హలో అందరికీ, welcome back to Sravani Current Affairs. ఈరోజు వీడియోలో అటార్నీ జనరల్ గురించి తెలుసుకుందాం. ఇటీవల భారత అటార్నీ జనరల్గా ఆర్ వెంకటరమణి గారు తిరిగి నియమితులయ్యారు. ఈయన ఈ సెప్టెంబర్ ముప్పైన ముగియాల్సిన ఆయన పదవీ కాలం మరో రెండేళ్ల పాటు కొనసాగనుంది. ఈయన రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ ఫస్ట్న నియమితులయ్యారు. కేకే వేణుగోపాల్ గారి స్థానంలో నియమితులయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పదమూడున పుదుచ్చేరిలో జన్మించిన వెంకటరమణి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో న్యాయవాదిగా తమిళనాడు బార్ కౌన్సిల్లో నమోదయ్యారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తన ప్రాక్టీస్ను సుప్రీంకోర్టుకి మార్చారు. ఇక ఆయన సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్గా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గుర్తింపునిచ్చింది. వెంకటరమణి రెండు వేల పది నుండి రెండు వేల పదమూడు వరకు లా కమిషన్ సభ్యునిగా కూడా పనిచేశారు. రాజ్యాంగంలోని డెబ్బై ఆరు ఒకటి అధికరణం ప్రకారం కేంద్ర ప్రభుత్వ సలహా మేరకు అటార్నీ జనరల్ను భారత రాష్ట్రపతి నియమిస్తాడు. భారత మొదటి అటార్నీ జనరల్ ఎవరంటే ఎంసి సీతల్వాడ్. ఇక పదవీకాలం విషయానికి వస్తే అటార్నీ జనరల్ భా రాష్ట్రపతి యొక్క విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతారు. సాధారణ పదవీ కాలం మూడు సంవత్సరాలుగా పేర్కొన్నప్పటికీ వాస్తవంలో కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాల యొక్క విశ్వాసంను బట్టి వీరు పదవిలో కొనసాగుతారు. ఇక అత్యధిక కాలం అటార్నీ జనరల్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే ఎంసి సీతల్వాడే. ఇతను పంతొమ్మిది వందల యాభై నుండి అరవై మూడు వరకు అటార్నీ జనరల్గా పనిచేశారు. ఇక మిలన్ కే బెనర్జీ అనే వ్యక్తి సెకండ్ పివి నరసింహారావు గారి ప్రభుత్వ కాలంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు అటార్నీ జనరల్గా పనిచేశారు. అదేవిధంగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వ కాలంలో కూడా ఇతను రెండోసారి అటార్నీ జనరల్గా పనిచేశారు. ఎవరు అని అంటే మిలన్ కే బెనర్జీ. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి జీతభత్యాలు. అటార్నీ జీ అటార్నీ జనరల్ జీతభత్యాలను భారత పార్లమెంట్ నిర్ణయిస్తుంది. సుప్రీంకోర్టు సాధారణ న్యాయమూర్తి పొందే జీతభత్యాలని అటార్నీ జనరల్ కూడా పొందుతాడు. అటార్నీ జనరల్ జీతభత్యాలు ట్యాక్స్ పరిధి క్రిందికైతే రావు, ఎందుకంటే ఇవి సంఘటిత నిధి నుంచి వస్తాయి కాబట్టి వీటికైతే ట్యాక్స్ ఉండదు. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టాపిక్ రాజీనామా మరియు తొలగింపు.
అటార్నీ జనరల్ యొక్క పదవీకాలం ముగియటానికంటే ముందే రాజీనామా చేసినచో తన రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి సమర్పించాలి. అటార్నీ జనరల్ని రాష్ట్రపతి నియమిస్తారు. అలాగే అతని రాజీనామా పత్రాన్ని కూడా రాష్ట్రపతికి సమర్పించాలి. కేంద్ర క్యాబినెట్ యొక్క సలహాను అనుసరించి రాష్ట్రపతి అటార్నీ జనరల్ను పదవి నుంచి ఎప్పుడైనా తొలగించవచ్చు. ఇక అటార్నీ జనరల్ తొలగింపు అయితే అయిపోయింది. నెక్స్ట్ వన్ ఫార్టీ త్రీ అధికరణ, నూట నలభై మూడవ అధికరణ ప్రకారం భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టు యొక్క న్యాయ సలహాలను అటార్నీ జనరల్ ద్వారానే కోరడం జరుగుతుంది. సుప్రీంకోర్టుకు కావాల్సిన ఏమన్నా న్యాయ సలహాలను కాదు, రాష్ట్రపతికి కావాల్సిన ఏమైనా న్యాయ సలహాలను సుప్రీంకోర్టు యొక్క న్యాయ సలహాలు ఏమైనా కావాల్సి ఉంటే అప్పుడు రాష్ట్రపతి ఈ అటార్నీ జనరల్ని సంప్రదిస్తాడు. ఇక నెక్స్ట్ ఎనభై ఎనిమిదవ అధికరణ ఏం చెప్తుందంటే అటార్నీ జనరల్ పార్లమెంట్లోని ఉభయ సభలలో ఏ సభలోనైనా సమావేశానికి హాజరు కావచ్చును. అంటే రాజ్యసభలో హాజరు కావచ్చు, సబ్ లోక్సభలో కూడా ఏ సమావేశానికైనా హాజరు కావచ్చు. అలాగే సభ్యుల యొక్క సందేహాలను రాజ్యాంగపరమైన సలహాలు ఇవ్వవచ్చును, సలహాలు కూడా ఇవ్వచ్చు. కానీ ఇతనికి ఓటు వేసే అధికారం అయితే లేదు. ఇక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి క్రిమినల్ కేసులలో కూడా న్యాయవాద న్యాయవాద వృత్తిని చేపట్టరాదు. సాధారణ సివిల్ కేసులలో న్యాయవాదిగా తన వాదనను వినిపించవచ్చును, కానీ ఎలాంటి క్రిమినల్ కేసుల్లో మాత్రం న్యాయవాద వృత్తిని చేపట్టరాదు. ఇక next topic solicitor general. Solicitor general ఈ సాలిసిటర్ జనరల్ని సహాయక అటార్నీ జనరల్గా అటార్నీ జనరల్కి సహాయకులుగా పనిచేస్తారు. ఈ సాలిసిటర్ జనరల్కు మరియు నలుగురు అదనపు సాలిసిటర్ జనరల్ ఉంటారు. వీళ్ళని కూడా నియమించడం జరుగుతుంది. సాలిసిటర్ జనరల్ వివిధ కేసుల్లో అటార్నీ జనరల్కు సహాయకులుగా పనిచేసి కోర్టుల ముందు ప్రభుత్వం తరపున న్యాయవా తమ వాదనలు వినిపిస్తారు. ఇక నెక్స్ట్ ఏంటి ఇది నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అడ్వకేట్ జనరల్ను అటార్నీ జనరల్ వేరు. అటార్నీ జనరల్ ఏమో కేంద్ర ప్రభుత్వం తరపున న్యాయవాదిగా పనిచేస్తాడు. అడ్వకేట్ జనరల్ ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదిగా పనిచేస్తాడు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏమైనా కేసులలో న్యాయవాదిగా న్యాయమూర్తిగా తను అడ్వకేట్ జనరల్ వాదిస్తాడు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.